Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు నూట ఎనిమిదో అధ్యాయము మనం చదువుకొని దాని మాటలు మనము గ్రహించుకుందాం. అంతేకాకుండా ఇది చదువుతూ మనం వింటూ ఉన్నప్పుడు దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడో కూడా మనం గ్రహించుకుందాం. అంతేకాకుండా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ నాకు తెలియచేయండి. ఒక లైక్ అనే బటను మీరు నొక్కండి. ఎందుకంటే మనమందరము కలిసి దేవుణ్ణి స్తుతించినప్పుడు దుష్టుడికైతే అది ఏమాత్రము కూడా నచ్చదన్నమాట. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ప్రార్థించెదరో వారి మధ్య నేను ఉంటానని దేవుడు మనకైతే వాగ్దానం చేసి ఉన్నాడు. మనము ఇక్కడ సమాజంగా కూడి కూడా ప్రార్థించినట్టు స్తుతించినట్లు ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తాము. అది కొంతమందికి నచ్చదు, కానీ దేవుడు బిడ్డలకైతే అది నచ్చి ఉండిద్ది. ఎందుకంటే వారు ఒకరి కొరకు ఒకరు దేవుడి ప్రేమతో నింపబడి వారు స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ కూడా ఆయన కృప కొరకు వేడుకుంటున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మన పితరులు ఏ విధముగా నడిచి ఉన్నారో, దేవుడు మనకి ఏదైతే మాదిర చూపించి ఉన్నారో మనము కూడా ఆ యొక్క అడుగు జాడల్లో మనము నడుద్దాం. రోజుకొక అధ్యాయము మనం చదువుకుంటూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. దాని వలన దేవుని జీవము మనలోకి వెళ్తూ ఉందన్నమాట. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే వాక్యమే ఆయన జీవం అన్నమాట. వాక్యమైన దేవుడు ఎప్పుడైతే మనము హృదయపూర్వకంగా దానిని అంగీకరిస్తామో, దానిని మనం ప్రేమిస్తామో, దేవుడు మనలను కూడా ఆ విధముగానే ప్రేమిస్తాడనమాట. ఇప్పుడు వాక్యం మనం చదువుకుందాం. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. నా ఆత్మ పాడుచు గానము చెయ్యును. సర్వమండలమా సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా నున్నది. దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడువుగా నిన్ను కనపరుచుకొనుము, నీ ప్రభావము సర్వభూమి మీద కనపడనిమ్ము. నీ ప్రియులు విమోచింపబడునట్లు నీ కుడి చేతిలో నన్ను రక్షించి నాకుత్తరమిమ్ము. తన పరిశుద్ధాత్మ తోడని దేవుని మాట ఇచ్చియున్నాడు. నేను హర్షించెదను, షెకెమును మంచి పెట్టెదను, సుక్కోతు లోయలను కొలిపించెదను. గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్థానముగా, యూదా నా రాజు దండము, మోయాబు నేను కాలు కడుక్కొను పళ్ళెము. ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయెదను. ఫిలిష్తీయులను బట్టి జయోత్సవము చేసియున్నాను. కోటగల పట్టణములోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును? ఎదోములోనికి నన్నెవడు నడిపించెను? దేవా, నీవు మమ్ము విడనాడి ఉన్నావు కదా. దేవా, మా సేవలతో కూడా నీవు బయలుదేరుట మానియున్నావు కదా. మనుషుల సహాయము వ్యర్థము. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము. మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఈ యొక్క వచనాలు మనం ఇప్పుడు చదువుకొని ఉన్నాము కదా. దేవుడు ఇక్కడ మనకు ఏమి చెప్తున్నాడంటే, దావీదంట వేకువనే లేచి జనుల మధ్యనంట దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదనంట. ప్రజలలోనంట ఆయనను కీర్తించేదంటే పాటలతో ఆయన కంఠము ఎత్తి దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నట్లు మనము ఇది చూస్తూ ఉన్నాం. ఈ రోజున అంటున్నారు, ఈ యొక్క ప్రార్థన సమయము ఇదా అని చాలామంది ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుడు ఇక్కడ దేవుడే మనకు మాదిరి చూపించి ఉన్నాడు. ఇంకనూ చీకటిగా ఉండగానే ఆయన వెళ్ళి తన శిష్యులతో కలిసి ప్రార్థించినట్లు, ఒంటరిగా ఇంకా అతను ఎత్తైన ప్రదేశంలోకి వెళ్ళి ప్రార్థించినట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేగా మనం కూడా వేకువనే ప్రార్థన చేస్తున్నప్పుడు ఇది ప్రార్థనా సమయమా అని ప్రశ్న వేస్తున్నారు. దేవుడైతే మనకు మాదిరి చూపించి ఉన్నాడు. అంతేకాకుండా మన పితరులు కూడా ఈ యొక్క వచనం చూడండి, రెండో వచనం నూట ఎనిమిదిలో సర్వమండలమా సితారా మేల్కొనుడి, నేను వేకువనే లేచేదనంట. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘములంత ఎత్తుగా నున్నది. ఇక్కడ దావీదైతే ఎంత చక్కగా దేవుణ్ణి వర్ణిస్తూ వివరిస్తూ మనకు ఈ యొక్క అధ్యాయము రాసి ఉంచి ఉన్నాడు. అందుకని లోకములో ఎన్ని మనకు ఎదురైనప్పటికీ కూడా మనమైతే ఆయన వాక్యము ఏమి చెబుతుందా దాని ప్రకారంగా మనం జీవిద్దాం. దాని ప్రకారంగా మన యొక్క అడుగులు ముందుకు వేద్దాం. ఆ యొక్క వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము కృంగిన వేళ ఆయనంట మనల్ని లేవనెత్తుతాడంట. మనం ప్రార్థించినప్పుడు నేను ఉన్నాను అని మనకు సమాధానం ఇచ్చేవాడు మన దేవుడై ఉన్నాడు. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా ఆయన్ని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయన కీర్తనలు పాడుతూ కూడా మనం ఉండి ఉండాలి. మనము సమాజంగా కూడి ప్రార్థించాలి, ఒంటరిగా ప్రార్థించాలి, సంఘముగా కూడా కూడి మనం ప్రార్థించాలి. ఎందుకంటే ప్రార్థన అంట దేవుడికి నిన్ను దగ్గరగా చేసిద్దంట. నీలో ఉన్న ప్రతి తప్పులు కూడా నీకు చూపిస్తూ ఉన్నప్పుడు, సమాజముగా సంఘముగా కూడినప్పుడు, సంఘ క్షేమ అభివృద్ధి కొరకు సంఘము కూడినప్పుడు నువ్వు ప్రార్థించాలి. సమాజముగా కూడినప్పుడు వారు ఎవరైతే నీకు ప్రార్థన సహాయము కోరుతూ ఉంటారో వారి నిమిత్తము నువ్వు ప్రార్థించాలి. అదే ఒంటరిగా నువ్వు ప్రార్థించినప్పుడు నీ యొక్క స్థితి, నీ పరిస్థితి ఏమై ఉందో దేవుడు నీకు బయలుపరుస్తూ ఉంటాడు. వాటిని దేవుడి సన్నిధిలో ఒప్పుకుంటూ ఆ యొక్క స్త్రీ ఏ విధముగా తన పాదముల మీద పడి ప్రతి పాపమును కూడా ఒప్పుకొని కన్నీటితో కడుక్కొని తన తల వెంట్రుకలతో ఆ యొక్క పాపములు కడుక్కొని తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. మనము కూడా ప్రతిరోజు కూడా ఆ విధముగా దేవుణ్ణి ముద్దు పెట్టుకోవలసి ఉన్నది. మన పాపములు ఆయన యొక్క దహన బలి మీద మనము అర్పించవలసి ఉన్నది. నిత్యము కూడా మనము ప్రార్థించాలి, ఎల్లప్పుడూ ప్రార్థించాలి, ఎడతెగక ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు మనకు అదే నేర్పి ఉన్నాడు. కాకపోతే ఏ ఏ విషయంలో ఎలా నువ్వు ప్రార్థించాలో కూడా దేవుడు జ్ఞానము చొప్పున, ప్రత్యక్షత చొప్పున ఆయన నడిపించు విధానముగా మనం ముందుకు సాగాలి అన్నమాట. మనుషుల సహాయం అంట వ్యర్థమంట. శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము.
దేవుని వలన మేము శూర కార్యములు జరిగించేదము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. శూర కార్యాలంటే ఏవేవో గొప్పవి కాదు, కానీ మనము చేయలేని కార్యములు దేవుడు మనకు తోడై ఉండి ఆ కార్యములు జరిపిస్తాడనమాట. అందుకని ఆయన ఏమంటున్నాడు? గిలాదు నాదే అంట, మనష్షే నాదే, ఎఫ్రాయిము నాదే అని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మోయాబు నేను కాళ్ళు కడుక్కొను పళ్ళెమంట, ఎదోము మీద నా చెప్పు విసిరివేయుదును. ఎంత విధముగా దేవుడి ఉగ్రత కూడా మనం చూస్తూ ఉన్నాం. మనం ఆ విధముగా ఉండకుండా ఎప్పుడు కూడా ఆయన హృదయము నచ్చిన విధముగా, ఆయన మనసుకు నచ్చిన విధముగా మనం ఉండ ఉండాలి. ఎందుకంటే ఆయన నోట నుండి ఉమ్ము వేసుకునే వారిగా మనము ఎన్నడూ కూడా ఉండకూడదు. మనం ఆయన మెప్పు పొందు ఆయనిచ్చు బహుమానము కొరకు మనం జీవిద్దాం. అర్థమైందా పిల్లలు? దీని భావం మీరు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.